రెసిపీ పెసరపప్పుతో సింపుల్ స్నాక్ ఐటమ్ అండి. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పెసరపప్పుని ఒక అర్ధగంట నానబెట్టుకోవాలండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ని. తర్వాత నానబెట్టేసుకున్న పెసరపప్పు నీళ్ళని వంపేసి కచ్చపచ్చ గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక కప్పు బాంబే రవ్వ, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ చిల్లీ పౌడర్, కస్తూరి మేతి వేసి ఒక రెండు కప్పులు గోధుమ పిండి కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి కలిపేసేసుకొని కొంచెం నీళ్ళు అవసరమైతే కలుపుకోవాలంటే, లేదంటే నీళ్ళు అవసరం లేకుండా కలిపేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అంటే ఒక అర్ధగంట పక్కన పెట్టేయండి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని చపాతీ మాదిరి ప్రెస్ చేసేసుకోవాలండి. రుద్దుకొని కొంచెం ఆయిల్లో పిండి కలిపేసేసి పెట్టుకున్నామంటే అది దానిపైన పూయొచ్చండి. పూసేసి ఒక చపాతీ పైన ఒకటి పేర్చుకోవాలి. ఒక మూడు పొరలు పేర్చుకున్న తర్వాత రౌండ్ రోల్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసేసి పూరి అంత సైజులో చిన్నగా ప్రెస్ చేసుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేయకుండా. అవి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కాల్చుకుంటే రెండు వైపులా చాలా బాగుంటాయి. ఒకసారి నచ్చితే.